ఏమిటి ఇంత ఆలస్యం చేస్తున్నారు? మీకు తెలుసు కదా ఎంత టైం పడుతుంది కాడి కట్టుకోవాలంటే, ప్రతి ఒక్కరికి తెలుసు. అది కావాలని చేస్తున్నట్టుంది.
15వ జత క్లోజ్ అది.
అవునండి, ఓకే ఓకే. ఆ తదుపరి 18వ జతగా కామిని విక్రమ్ గారు, పరిగెంచర్ల గౌడ్ కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. 18వ జత వారు.
నిన్నటి నుండి
శ్రీను అంటే ఏమన్నా కనపడుతున్నాయి అసలు? వచ్చింది.
నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ఎంతో ఉత్కంఠభరితంగా సాగుతూ ఉన్నాయి. ఈ పోటీలలో పాల్గొన్న ఎడ్ల జతల యజమానులకు, అదేవిధంగా ఈ పోటీలకు సహకరించిన దాతలకు, ఈ పోటీలను వీక్షిస్తున్న ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మండపాటి చంద్రశేఖర్ గారు, ఉల్లంఘన బ్రహ్మయ్య గారు వచ్చేసారు. వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. చంద్రశేఖర్ గారు, బ్రహ్మయ్య గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. 15వ జత లేట్ అవుతుందండి.
ఏమంటే రాకపోతే ఎట్లా చెప్పండి? ఇంత టైం అయితే అర్థం చేసుకోవాలి. ఎందుకు చేస్తున్నావు ఈ పని? ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేస్తున్నారు. ఇంకా కాడి కట్టుకోవడం ఎందుకు అక్కడ?
ఈ పోటీలకు సహకరించిన దాతలు నాగసాపు సుబ్బరాయ గుప్తా గారు 5 లక్షలు, ఆనపాటి శ్రీనివాసరావు గారు 4 లక్షలు, కోటాటి కిరణ్ గారు 2 లక్షలు, కడియం కోటి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం 1,00,000 రూపాయలు, పేరు చెప్పని దాతలు 2 లక్షలు, మరో పేరు చెప్పని దాత 2 లక్షలు, ఉడత రాఘవరావు గారు 2 లక్షలు, మారంపాటి అప్పారావు చౌదరి గారు 2 లక్షలు, మరో పేరు చెప్పని దాత 2 లక్షలు, గోగులపాడు
18వ జత రావాలి. కామినేని విక్రమ్ గారు పరిగెడిచెర్ల, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా, గౌరవ కార్తికేయ గారు మాసాయిపాలెం రావాలి.
చల్వాసి రామాంజనేయులు గారు 2 లక్షలు, గార్లపాటి శ్రీనివాసరావు గారు 1,70,000, పేరు చెప్పని దాత 1,50,000, గోగుల సీతారామయ్య గారి జ్ఞాపకార్థం 1,09,000, పెద్దపాటి సంజీవరావు గారు 1,00,000 రూపాయలు, మాలపాటి గురుకృష్ణ గారు 1,00,000 రూపాయలు, పేరు చెప్పని దాత 1,00,000 రూపాయలు, వన్న వేణుగోపాల్ గారు 1,00,000 రూపాయలు, మైల్ స్టోన్ డెవలపర్స్ 1,00,000 రూపాయలు, ఆక్స్ఫర్డ్ రాజారెడ్డి గారు 1,00,000 రూపాయలు, పేరు చెప్పని దాత 75,000, రావేళ్ల సత్యనారాయణ గారు 80,000, మరో పేరు చెప్పని దాత 50,000, మరో దాత 50,000, ఎర్ర సాంజనేయులు గారు 50,000, హోండా షోరూమ్ గారు 50,000, చల్లగొండ హరికృష్ణ గారు 50,000, పెద్దపాటి కాళీ చౌదరి గారు 50,000, నల్లపాటి చిన్నప్పయ్య గారు 50,000, తలపనేని భుజంగరావు గారు 50,000, కళ్యాణ్ తాండకృష్ణ గారు 50,000, కోటపాటి చిన్న శ్రీనివాసరావు గారు 70,000, మానకొండ శివరామకృష్ణ గారు 60,000, నవాజా సింగ్ గారు 40,000, డాక్టర్ అశోక్ గారు 30,000, పొడవాటి విశ్వనాథ్ గారు 25,000, కురువతి వెంకటేశ్వర గారు 25,000, నలుపునేని గిరిధర్ గారు 30,000, అల్లాడి కోటసాయి గారు 30,000, బంద రామచంద్ర గారు 25,000, కంకరన గణపతి గారు 15,000, డాక్టర్ బాబుబాబు గారు 25,000, నాగోతు సారా గారు 25,000, నాగోతు ప్రకాష్ గారు 25,000, పనికినేని బ్రహ్మేశ్వరరావు గారు 20,000, పొడవాటి సాంబశివరావు గారు 25,000, కందుల శ్రీనివాసరావు గారు 20,000, రాజ శావ్య సునీత గారు 20,000, మధ్యన మల్లేశ్వరరావు సురేష్ గారు 50,000. 15 జత గ్రౌండ్లోకి వచ్చినాయండి. ఈ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా నాగబాబు రవికుమార్ గారు, గుండు కోటేశ్వర గారు, తిరుపతి గారు, దానిని హనుమంతరావు గారు, తలపాటి శివనాగేశ్వర గారు, కురుకూరు చక్కయ్య గారి నాయకత్వంలో వెళ్ళి జ్ఞాపికను బహుకరించమని తెలియజేస్తా ఉన్నాం.
వస్తున్నారు.
శారదాంబ జ్యువెలర్స్ ప్రతి మగువ జీవితంలో కలలు కనే రోజు ఆమె పుట్టినరోజు. ఆ రోజు ఆమెలో అందం, ఆమె ముఖంలో ఆనందం, ఆమె వేసుకునే ఆభరణాల కాంతితో నిర్మితమవుతుంది. శారదాంబ జ్యువెలర్స్ ప్రతి వధువు స్వప్నాన్ని బంగారంగా మలిచే వేదిక. పురాతన నైపుణ్యాన్ని ఆధునిక డిజైన్లతో కలిపి ప్రతి ఆభరణం ఓ ప్రేమ కావ్యం. ప్రత్యేకంగా అపురూపంగా మలిచి మీకు అందిస్తోంది మీ శారదాంబ జ్యువెలర్స్. వివాహాది శుభకార్యాల సందర్భంగా నెక్లెస్లు, హారాలు, గాజులు, నల్లపూసల దండలు, జుమ్కీలు, చైన్లు, బ్రేస్లెట్స్ ఏదైనా ప్రతి ఆభరణం ఫ్లాట్ రేట్లకే మరియు వడ్డాణాలు హోల్సేల్ రేట్లకే ఇవ్వబడును. 1 గ్రాము నుండి 10 గ్రాముల వరకు గోల్డ్ కాయిన్స్ మరియు సిల్వర్ కాయిన్స్ లభించే ఏకైక 999 hallmark showroom Sharadamba jewellers. మిమ్మల్ని మెప్పించే ప్రతి క్షణం కోసం తప్పక విచ్చేయండి Sharadamba jewellers, main road, Narasaraopet. Phone 08647222119. Managing partner Nagasarapu Subbaraya Gupta, మాజీ municipal chairman. Sharadamba jewellers Vijayawada, Hyderabad, Bengaluru వంటి సుదూర ప్రాంతాల
ఓకేనండి, 18వ జత రెడీగా ఉండాలి.
అత్యధిక జ్యువెలరీ సుఖంతో అందిస్తున్న స్వర్ణ వజ్రాభరణాల సంపూర్ణ నిలయం శారదాంబ జ్యువెలర్స్. ఈ శ్రావణ మాసం మరియు వివాహాది శుభకార్యాలకు సరికొత్త కలెక్షన్, లేటెస్ట్ మోడల్స్ ఆభరణాలతో మీకు స్వాగతం పలుకుతోంది శారదాంబ జ్యువెలర్స్. ప్రతి ఆభరణంలో మన సాంప్రదాయం, ప్రతి డిజైన్లో అధునాతనం. మీరు వేసుకునే ఆభరణం మీ ప్రత్యేకతను చాటేలా, నిత్య నూతనంగా మెరిసేలా, మిమ్మల్ని మైమరిపింప చేసేలా తయారు చేయబడిన అద్భుతమైన మోడల్స్ ఇప్పుడు మన శారదాంబ జ్యువెలర్స్ లో హారాలు, నెక్లెస్లు, లాకెట్లు, వడ్డాణాలు, చైన్లు, బ్రాస్లెట్స్, ఉంగరాలు, టెంపుల్ జ్యువెలరీ, పచ్చల హారాలు, తలముల గొలుసులు, ఇలా ప్రతి ఆభరణం ఒక ప్రత్యేకత, ప్రతి డిజైన్ ఒక ఆధునికత. ఇంకా మీకు నచ్చిన మోడల్ ఏదైనా మీరు మెచ్చే విధంగా సకాలంలో తయారు చేయించి ఇవ్వడం మా ప్రత్యేకత. ఇచ్చేయండి Sharadamba jewellers, main road, Narasaraopet. Phone 08647222119. Managing partner Nagasarapu Subbaraya Gupta, మాజీ మున్సిపల్ చైర్మన్.
ఈ జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, కనకా పవన్ గారు నంగిగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే 18వ జత రావాలి.
ఈ జత ఎగ్జిబిషన్ అండి.
29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 300 అడుగుల దూరాన్ని ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. కామినేని విక్రమ్ గారు పరిగిరిచెర్ల, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా. గౌరవ కార్తికేయ గారు మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. రావాలండి, మీ జత రావాలి, త్వరగా రావాలి. ఆ తదుపరి 19వ జతగా ఎర్రం చెంచమ్మ పొన్నయ్య మెమోరియల్, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 18వ జత వారు రావాలండి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కనక పవన్ గారు నంగేగడ్డ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 18వ జత వారు రావాలి, 19వ జత వారు రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని
కుక్కలకొండ తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చారు. వారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. రండి. నగరకల్లు మండలం కుక్కలకొండ తెలుగుదేశం పార్టీ నాయకులు వేదిక మీద రండి. రొంపిచర్ల సొసైటీ వైస్ చైర్మన్ వీరవల్లి సుబ్బయ్య గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 18వ జత రావాలండి, త్వరగా రావాలి. కామినేని విక్రమ్ గారు, పరిగెట్చెర్ల, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా రావాలి.
అవును బ్రదర్, మొత్తం 25.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గాలిపల్లి వెంకటేశ్వర గారు పైకి రండి మీరు.
4 నిమిషములు.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 18వ జత రావాలండి. కామినేని విక్రమ్ గారు పరిగెత్తారు, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం.
వీరవల్లి సుబ్బయ్య గారు వేదిక మీదకి రండి. గోల్పాటి వెంకటేశ్వర గారు ఉండండి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 18వ జత రావాలండి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. కామినేని విక్రమ్ గారు పరిగెచ్చర్ల, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం రావాలి.
సంజీవరావు గారు ఎడ్లకి గ్యాప్ అందించాలి, రండి. అరగంట ఉండాలి. తర్వాత
శుభాకాంక్షలు రాష్ట్ర.
వెంకటరామయ్య గారు వేదిక మీదకి రండి.
ఓకేనండి. రావాలండి, 18వ జత రావాలి.
ఈ జత ఎగ్జిబిషన్ జత అండి. దీంట్లో ఇది స్కోర్ అయితే ఉండదండి.
అల్లం శ్రీనివాసరావు గారు, అమ్మవారి దేవస్థానం.